కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం. దావీదు కీర్తన. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నువ్వు నాకు భోజనం సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేసెదను. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడ, గొప్ప దేవుడా, నిత్యుడు వగు తండ్రి, నీకే స్తోత్రమయ్యా. మరొక నూతన ప్రశస్తమైన రోజునిచ్చినందుకు నీకు స్తోత్రము దేవా నాయన. ఈ ఉదయకాల సమయమందు నీ సన్నిధిలో కనబడి ప్రభా, ఈ కీర్తనలు చదువుతుండగా తండ్రి, మా హృదయాన్ని శుద్ధీకరించి మా హృదయంలో పదిలపరచుము దేవా. అయ్యా అవును ప్రభా, నువ్వు మా కాపరి ప్రభా, మాకు లేమి కలుగదు ప్రభా. పచ్చిక గల చోట్ల పరుండ చేయుచున్నవాడ, శాంతికరమైన జలముల యొద్ద నడిపించువాడ, నీకు స్తోత్రము దేవా. అయ్యా మా వెంట కృపాక్షేమములే మా వెంట వచ్చులాగున చేయండి దేవా. మా హృదయంలో నాయన నెమ్మది పుట్టించండి. మా కుటుంబంలో సమృద్ధిని కలుగు చేయండి దేవా. మా బిడ్డలను ఆశీర్వదించండి నాయన. మా కుటుంబాల చుట్టూ నీ కంచి వేయండి దేవా. ప్రతి బిడ్డని దీవించి ఆయుష్తో, బలముతో, శక్తితో నింపండి. ప్రతి ఒక్కరి అవసరత నీ నామంలో తీర్చండి. ఈ రోజు అంతట్లో చేసే ప్రతి పని, ప్రయత్నం, ప్రయాణంలో ప్రతి ఒక్కరికి తోడయుండి నెమ్మదిపరిచి నాయన క్షేమమిచ్చి నడిపించండి. ప్రతి ఒక్కరి యొక్క అవసరత నీ నామంలో తీర్చండి. ఏసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.